Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Love you badly, come fast అని మొబైల్ చూసుకుంటున్నాడు వేద్. సాడ్గానే రెడీ అవడానికి వెళ్ళింది. తన కోసమే తెచ్చిన కవర్ని బెడ్ పైన చూడగానే ఏంటిది అన్నట్టు ఓపెన్ చేసింది. లైట్ టీల్ కలర్ ఫ్రాక్ అది చూడగానే బావా అంది గట్టిగా. మొబైల్లో దూర్చిన తలని పైకెత్తి చూశాడు. రెండు వేళ్లు ముడిచి సూపర్ అంది. ఆ ఎక్స్ప్రెషన్ క్యూట్గా అనిపించినా కమ్ ఫాస్ట్ అన్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయి వేద్ ముందరికి రాగానే ఎలా ఉన్నాను అంటూ ఎగ్జైటింగ్గా అడిగింది. నైస్ అని తన చేయి పట్టుకొని బయటకు తీసుకొని వెళ్ళాడు. హాల్లో కూర్చొని ఉన్నారు అందరూ. ధీర్ కూడా వస్తూనే వేద్ లుక్స్కి కళ్ళు కళ్ళు ఆర్పాడు ధీర్. మామ్ బయటికి వెళ్తున్నాం అన్నాడు. అప్పటికే అజయ్ దగ్గర చేరి ఉంది ఐరా. బయటకి నడుస్తున్న వేద్ని బాయ్, నేను వచ్చి నీతో మాట్లాడతాను అంటూ అందరికి బాయ్ చెప్పి వెళ్ళింది వేద్ వెంట. వేద్ వాళ్ళు లోపలికి వెళ్ళగానే ధీర్ వచ్చి అడిగాడు ఎలా జరిగింది అని. చిన్న గొడవలే బావా అన్నాడు అక్షయ్. గొడవ చిన్నదా పెద్దదా అని కాదు, ఏంటి ప్రాబ్లం అనగానే క్రికెట్ ఆడుతున్నప్పుడు అక్కడ జరిగింది బెట్టింగ్ బావా అన్నాడు నసుకుతూ. What, betting కట్టావా అనగానే తల వంచుకొని హుమ్ అని తల ఊపాడు. ఏమని అని సీరియస్గా అడగక తల వంచుకొని సైలెంట్గా ఉన్నాడు. సరే వెళ్ళు నీ రూమ్కి రెస్ట్ తీసుకో అన్నాడు ధీర్. ఒకసారి ధీర్ వంక చూసి అక్కడ ఉన్న అంజన ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు. ఐరాని కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు వేద్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా అంది. చెప్తే కానీ రావా అన్నాడు. మొహాన్ని గుండుగా పెట్టుకొని కూర్చుంది. అలా ఒక గంట తర్వాత చల్లని గాలికి ఎక్కడికి వచ్చామా అర్థమై మనం బీచ్కి వచ్చామా అంది ఎంతో ఎగ్జైటింగ్గా. హా అన్నాడు. కార్ పార్క్ చేసి ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేస్ కాకుండా రిసార్ట్స్ ఉన్న ప్లేస్ దగ్గర బుక్ చేశాడు ప్లేస్ని. తన చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటే బావా అందరూ అటు సైడ్ ఉంటే నువ్వు ఇటు సైడ్ తీసుకొని వెళ్తున్నావు ఏంటి అంది. ముందరికి చూడు అనగానే చక్కని వెన్నెల వెలుగులో చల్లని సముద్రపు గాలిలో గోల్డెన్ కలర్ లైటింగ్స్తో వైట్ కలర్ కర్టన్స్ పరదాలతో మధ్యలో డెకరేట్ చేసి ఉంది టేబుల్. కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది ఐరా. మనకోసమేనా అంది. వియర్డ్గా ఆమె వైపు చూస్తూ వాట్ అన్నాడు. ఓ తింగర్ నవ్వు నవ్వింది. వాళ్ళు వచ్చేటప్పటికే ఫుడ్ అరేంజ్మెంట్స్ చేసి వెళ్ళిపోయారు. అది చూసి వావ్ సూపర్గా ఉంది బావా అంటూ ఎగిరి వేద్ మెడను కరుచుకుంది. ఒక చేత్తో నడుము చుట్టూ వేసి హోల్డ్ చేశాడు ఐరాని. అలాగే ఎత్తుకొని తీసుకొని వెళ్ళి చైర్లో కూర్చోపెట్టాడు. బావా మన ఊర్లో మేడపైన మంచం వేసుకొని కూర్చొని వెన్నెలను చూస్తే ఎంత బాగుంటుందో ఇప్పుడు కూడా అలానే అనిపిస్తుంది అంది.
ఐరా. చిన్న స్మైల్ ఇచ్చాడు వేద్. తనకి వడ్డించి తను పెట్టుకొని తింది. డిన్నర్ ముగించుకొని వాటర్ దగ్గరికి తీసుకొని వెళ్ళగా చిన్న పిల్లలాగా మారింది. వేద్ మటుకు అది పట్టకుండా ఫోన్లో తలదూర్చాడు. ఆడి ఆడి అలిసిపోయిన తనని ఎత్తుకొని తీసుకొని వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు. కార్ స్టార్ట్ చేయగానే నిద్రకు అటూ ఇటూ ఊగుతూ ఇక నిద్ర ముంచుకొస్తుంటే వెళ్ళి వేద్ ఒడిలో కూర్చుంది. ఏంటి అనగానే నిద్రొస్తుంది బావా అని వేద్ని గట్టిగా చుట్టుకొని కళ్ళు మూసుకుంది. తను నిద్రపోవటంతో స్లోగా డ్రైవ్ చేస్తున్న వేద్ కార్ని ఒక పక్కగా స్టాప్ చేసి తన బుగ్గలు పట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. తనివి తీరక తనపై తలపైన పెదవులు ఉంచి అలాగే ఉండిపోయాడు. తన చిట్టి పిచ్చుకని చూస్తుంటే ముద్దు ఆగదు ఎప్పటికి కూడా వేద్కి. చిన్నగా కార్ స్టార్ట్ చేసి నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ తీసుకువచ్చాడు. చిన్నగా తట్టి లేపినా లేవకపోవటంతో ఎత్తుకొని లోపలికి రాగానే అక్కడ ఉన్న అంజన నిద్ర నిద్రపోయిందా అంది. హా మామ్ అంటూ లోపలికి తీసుకుని వెళ్ళి నేరుగా వాష్ రూమ్లో దించాడు. ఓయ్ లెగిసి ఫ్రెష్ అయ్యి రా, సాల్టీ వాటర్లో చాలాసేపు ఉన్నావు కదా అని తూగుతూ వేద్ భుజం భుజం మీద వాలి నో బావా అంది. అయితే నేను రిమూవ్ చేయనా డ్రెస్ అనగానే స్ట్రైట్గా నిలబడింది. That's good అని బయటకు వెళ్ళాడు. మొండి బావా అని గొణుగుతూ ఫ్రెష్ అయింది. అప్పటికే అజయ్ రూమ్ దగ్గరికి వెళ్ళాడు వేద్. అక్షయ్ నిద్రపోవటంతో తన దగ్గర కూర్చొని తల నిమిరి ఉండిపోయాడు. ఫ్రెష్ అయి రాగానే వేద్ కనపడకపోవటంతో ఎక్కడ ఉంటాడో అని అర్థమై నేరుగా అక్షయ్ రూమ్కి వచ్చింది ఐరా. వేద్ భుజం పైన చేయి వేయగానే తిరిగి చూశాడు. బాధపడుతున్నావా? ఏమి కాదులే అంది. చిన్నగా నవ్వి తనని తీసుకొని బయటకు వచ్చాడు. వేద్ చేయి పట్టుకొని ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అంది. వాట్ అన్నాడు. అదే చిన్న బావకి ఇలా అయిన దానికి కారణమైన వాళ్ళ పరిస్థితి ఏంటి అంది. ఏముంది ఏమీ లేదు అన్నాడు. నో నేను ఒప్పుకోను అంది. అప్పటికే వాళ్ళు రూమ్లోకి చేరుకోవటంతో తనని హగ్గులో బంధించి బెడ్ పైన వాలిపోయాడు. నాకు తెలిసి వాడికి చుక్కలే అంది. ఎందుకు అలా అని మామూలుగానే నువ్వు అనుకుంది చేసే వరకు వదలవు, అలాంటిది ఇప్పుడు చిన్న బావని బ్లడ్ చూస్తే వదులుతావా అంది సైడ్ స్మైల్తో. బాగానే అబ్జర్వ్ చేస్తున్నావు అయితే అన్నాడు. హా చాలా బాగా ఉంది. ఎంత అన్నాడు పెదవులతో తన మెడ వంపున రాస్తూ. ఓయ్ ఓయ్ నన్ను డైవర్ట్ చేయాలని చూడకు అంది ఐరా. నువ్వు డైవర్ట్ అవుతావా అన్నాడు వేద్. అవుతాను కదా, ఇష్టం ఉన్నప్పుడు అవుతాను కదా అంది. తనని అలాగే చూస్తున్నాడు వేద్. తన కళ్ళకి చేతులు అడ్డుపెట్టి అలా చూడకు బావా అంది స్మైల్ చేస్తూ. ఏమవుతుంది అన్నాడు వెంటనే ఏదో గుర్తుకొచ్చినట్టు.
బావా ఎప్పుడైనా నాకు నువ్వంటే ఇష్టమని చెప్పావా అంది. ఎందుకు చెప్పాలి? నువ్వు నా దానివని అని నీకు తెలుసు. నా ప్రతి మూమెంట్ నీకు తెలుసు. నువ్వు నా కోసమే పుట్టావు అంటే అంటూ చెవిలో నిన్ను హగ్ చేసుకున్నప్పుడు అడిగానా? నిన్ను కిస్ చేసేటప్పుడు పర్మిషన్ తీసుకున్నానా? సో నువ్వు నా దానివి, నీ పర్మిషన్ అవసరం లేదు అంటూనే ఐరా లిప్స్ని అందుకున్నాడు. అతని మాటలకి షాక్ అయింది. బొమ్మలాగా ఉన్న ఐరా నడుముని ప్రెస్ చేస్తూ డీప్గా కిస్ చేశాడు. అతని చేతుల్లో పిల్ల పిచ్చుక అయింది. సింహ దర్బార్. మహిధర్ని చూస్తూ ఏంటి విషయం అన్నాడు రఘునాథ్. అతని ముందర ఒక వీడియో ప్లే చేసి చూపించాడు. అది చూడగానే షాక్ అయిపోయాడు రఘునాథ్. అక్కడ వేద్, ధీర్ కలిసి తనతో మాట్లాడుతున్న వీడియో అది. వాళ్ళు బయటకు వెళ్తూ డ్రైవర్తో బ్యాగ్స్ అందివ్వగానే అవి తీసుకొని రఘునాథ్ కారులో పెట్టాడు అతని డ్రైవర్. నేను వాళ్ళతో మాట్లాడాను అంతేకాని బ్యాగ్స్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నాడు రఘునాథ్. ఈ విషయం నిన్ను అడిగితే నువ్వు ఇలాగే ఆన్సర్ చేస్తావని ముందుగానే చెప్పారు బావా అనగానే వాడు మనతో గేమ్స్ ఆడుతున్నాడు మహి, నువ్వు అందులో చిక్కుకోకు అన్నాడు. మహిధర్ అయితే పిచ్చెక్కినట్లే అయ్యి మేజర్ షేర్స్ వాడి వశమయ్యాయి. మన చేతుల్లో ఇంటి వారసు మన చేతులతోనే ఇచ్చాము. ఇంటి వారసుడికి ఆస్తి ఒప్పచెప్పినట్లు అయ్యింది అని గింజుకుంటున్నాడు. ఇదంతా బయట నుంచి వింటున్న రాగిణి మనసు భారంగా మారింది. తోడబుట్టిన అన్నతో తమ్ముడు తమ్ముడు తన భర్తతో భర్తతో కలిసి చేసే ద్రోహంతో ఆమె మనసు విలవిలలాడుతుంది. అప్పుడే అమ్మా అంటూ లోపలికి వచ్చింది వసుధ. కళ్ళు తుడుచుకొని సడన్గా హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిన కూతురుని చూసి ఆశ్చర్యంగా అడిగింది. డల్గా డల్గా ఉన్న ఫీవర్గా ఉంది అని చెప్పటంతో రూమ్కి తీసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం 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 వాదులాడుకోవటం కన్నా ఏం చేస్తే మనం తిరిగి షేర్స్ని తీసుకోగలమో ఆలోచించాలి అన్నాడు రఘునాథ్. కొన్ని వందల కోట్లున్న ఆస్తిని వదులుకోవటానికి సిద్ధంగా లేను నేను అన్నాడు మహిధర్. నీలో ఉన్న ఈ దురాశే నా పెట్టుబడి అని కన్నింగ్ ప్లాన్ వేసే ఆలోచనలో ఉన్నాడు రఘునాథ్. ఇక అక్షయ్ వేద్ వాళ్ళు బయటకి వెళ్ళిన తర్వాత కళ్ళు తెరిచాడు. అసలు గొడవ ఏం జరిగిందోనని ఆలోచిస్తున్నాడు. బెట్ వేసి క్రికెట్ విన్ అయ్యాడు అక్షయ్. హ్యాపీనెస్తో అవతల టీంని పబ్లో పార్టీ అరేంజ్ చేయమని అక్కడి నుంచి వచ్చేశారు. అక్షయ్ దారిలోనే ఫ్రెండ్స్తో కలిసి వస్తున్న ఓడిపోయిన టీం ఒక అమ్మాయిని హెరాస్ చేస్తూ కనిపించారు. తనని చూడగానే గుర్తుపట్టాడు అక్షయ్. ఓయ్ ఏం జరుగుతుంది ఇక్కడ అన్నాడు అక్షయ్. ఏం జరిగితే నీకెందుకు అన్న అన్నాడు అవతల వ్యక్తి అమ్మాయిని చూస్తూ. ఎప్పుడు నా ప్రపోజల్ని ఓకే చేస్తావ్? చెయ్యాలి కూడా. ఎన్ని రోజులు టైం ఇవ్వాలి నీకు? ఈ రోజుతో ఈరోజు నాతో పబ్కి వస్తున్నావ్ అన్నాడు. అమ్మాయి ఏడుస్తూ అక్షయ్ షర్టు పట్టుకుని ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి అని ఏడుస్తుంది. తను ఏడుస్తుంటే అక్షయ్కి బాధగా అనిపించింది. తను తన సొంతం అయినట్టు దగ్గరికి తీసుకొని బుగ్గల మీద ఉన్న కన్నీళ్ళని రెండు బొటన వేలుతో తుడుస్తూ నేనున్నాను కదా! ఏమీ కాదు అంటూనే తన బుగ్గల్ని లాగాడు. అక్షయ్ షర్టు గట్టిగా పట్టుకొని చిరుకోపంగా చూసింది. ఓయ్ పంప్కిన్, నిన్న కూడా ఇలాగే చూశావు నన్ను. మరి నువ్వు నన్ను పంప్కిన్ అనవచ్చా అంది. ఇద్దరు ఎన్నో రోజులు ఫ్రెండ్షిప్ ఉన్నట్టు మాట్లాడుకోవటంతో ఆ పర్సన్కి కోపం వచ్చి ఏంటే వాడితో కమిట్ అవుతున్నావా అనగానే అక్షయ్ ఇచ్చిన పంచ్కి కింద పడ్డాడు. తిరిగి లేచి కొట్టుకోవటంతో అక్కడ అందరూ గుమిగూడారు. అందరినీ చూసి రేపు నీ సంగతి చెప్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయారు వాళ్ళు. అక్షయ్కి దెబ్బ తగలటంతో భయపడింది అమ్మాయి. తనని తీసుకువెళ్ళి హాస్టల్ దగ్గర దింపి కేర్ఫుల్గా ఉండు అంటూ వచ్చేశాడు. కంటిన్యూస్. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.